నీ పేరు చెప్పు.
కాదాది
ఏ ఊరు?
నేనే.
మీ ఊరు నాన్న?
భీమవరం.
భీమవరమా? ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఈ గుడి పేరేంటి?
చిత్తూరు. చిత్తూరు.
కృష్ణుడా? కృష్ణుడికి పేరు ఉంది తెలుసా? నీకే కాదు పేరు, ఆయన కూడా ఉంది.
అన్న అది అందరికి తెలుసు.
నువ్వు మరి పేరు చెప్పలేదు నువ్వు.
నేను చెప్పను.
నీ పేరు కాదు నాన్న, కృష్ణుడి పేరు కన్నయ్య.
నేను చెప్పను.
నీకు తెలియదని చెప్పాలి.
నాకు తెలుసు అని నేను చెప్పను.
అయితే చెప్పు మరి. అయితే తెలియదని అర్థం, నీకు తెలియదు.
నాకు తెలుసు. తెలుసు.
నువ్వు చెప్తే మరి గిఫ్ట్, తర్వాత నేను షిఫ్ట్, అక్కడ ఎక్కుతాను లిఫ్ట్, లేకపోతే నీకు నాకు రిఫ్ట్. అయ్యి బాబోయ్ ఎన్ని నవ్వులు. సరే పోనీ వీడి పేరు తెలుసా?
హోమ. హోమ.
కోమాయా?
Homa Sabari.
Spelling
HOMA.
హోమా. ఓ ఎంత బాగుందిరా ఇది. హోమాను కోమా చేసావు కదరా నువ్వు, ఎంత దారుణం. హోమారా, మంచి పేరు. సరే దేవుడి పేరు నేను చెప్తాను, అందరు చెప్పండి. దండం పెట్టు, దండం పెట్టు. శ్రీ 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 రాధా రాధా గోపీనాథ్. కృష్ణుడి పేరేంటి? గోపీనాథ్. అంత పెద్ద చెప్తే ఇది కష్టం. గోపీనాథ్. ఆయన మీదే బెంగాలీలో పాట కూడా ఉంది. నీకు రాదు కదా, నీకు వచ్చా పాట?
రాదు.
ఏం పాట వచ్చు నీకు? నువ్వు పాడకపోతే ఆడు పాడేస్తాడు చూసుకో, లేకపోతే అక్క పాడేద్ది. నువ్వు పాడతావా వాళ్ళు పాడమంటావా? వాళ్ళు చెప్దామా? పోనీ అందరూ పాడదామా? అది బెస్ట్ ఐడియా కదా, అందరం పాడదాం.
నేను పాడను.
నీకు రాదు కాబట్టి పాడవు, మేము పాడతాం లేరా. ఏరా నాములు మనం పాడేద్దాం. అందరూ చెప్పండి. జయో రాధా మాధవ జయ కుంజ విహారీ గోపిజన వల్లభ గిరివరాధారి గిరివరాధారి యశోదనందన వ్రజ జనరంజన యమున తీరా వనచారి. శ్రీ శ్రీ రాధా గోపినాథ్ భగవాన్ కి, రాధా గోవింద్ భగవాన్ కి, గోవిందా. మరి ఈ అబ్బాయి పాడలేదు, నేను గిఫ్ట్ ఇవ్వను. మరి ఇవ్వనా వద్దా? నువ్వు పాడలేదు కదా, అయినా ఇస్తానే, తర్వాత పాడతావు కదా, 3 ఏళ్ళ తర్వాత పాడు.
ముందుకెళ్తే గురువు గారు పడతారు.
ఏ ప్రభు 5 5 అంట, అది సరిపోతే ఇవ్వండి, లేకపోతే ఏదన్నా సమ్ అదర్ గిఫ్ట్ ఇవ్వండి.
ఫైర్.
పిల్లలు ఇప్పుడు మీరంతా కలిపి ఎన్ని ఫ్యామిలీలు?
వేరు వేరు ఫ్యామిలీస్.
ఎవరికి వాళ్ళేనా? అమ్మ నీ ఊరే ఊరు? తిరుపతా? ఏ పెద్ద తిరుపతా? ఇక్కడ చదువుకోవడానికి వచ్చావా?
ఇలా రామా.
భలే భలే.
అరే బాబు,
రాయలసీమ టు కోనసీమ, మా తిరుపతి. నన్ను అడుగు ఏ ఊరని అడుగు, చెప్పనా? మా ఊరు తిరుపతి, అదే మా పరపతి.
ఈ షర్ట్ సరిపోయింది.
మనం తిరుపతి వాళ్ళం కాబట్టి మన తిరుపతి.
షర్ట్ సరిపోయింది.
తిరుపతి దారా గిఫ్ట్ ఇలా. నీ బర్త్డే ఎప్పుడు?
మా అన్నయ్య పోతున్న తర్వాత.
వాళ్ళ అన్నయ్య బర్త్డే తర్వాత.
మీ అన్నయ్య బర్త్డే ఎప్పుడు? వీడు ఎలా చెప్తున్నా అంటే సుబ్బారావు గారి ఇంటి ఎదురుగా మా ఇల్లు, మరి ఆ సుబ్బారావు గారి ఇల్లు మా ఇంటి ఎదురుగా అలా ఉంది.
పక్కన కొంచెం బాబు
నువ్వు వెళ్ళు, నా కాలం నేను వెళ్తా.
పక్కన.
మీ పిల్లోడమ్మా కన్నయ్య, నీ బర్త్డే ఎప్పుడో చెప్పు మరి.
మా అన్నయ్య పోతున్న తర్వాత.
అదిగో అదే సుబ్బారావు గారి ఇంటిగా అప్పారావు గారి ఇల్లు, అప్పారావు గారి లేకపోతే సుబ్బారావు గారి ఇంటి ఎదురుగా.
అంటే ఆఫ్టర్ నెక్స్ట్ మంత్ అని వాడి మీనింగ్ అండి.
అదే అది కాదు మన చిన్నవారు. ఒరే నీ బర్త్డే ఎప్పుడు?
అక్టోబర్ 2 అని చెప్పు. అక్టోబర్
October 2nd.
అయితే దా మరి.
వెళ్ళు, దగ్గరికి వెళ్ళు.
దా. సరిపోద్దా లేదా?
సరిపోతుంది.
వెనకాల చూడాలి. అప్పుడు పొడుగైపోతావా నువ్వు? అక్టోబర్కి పొడుగైపోతావా? ఇంకా అయిపోతావా? సరిపోద్దా అమ్మ? చూడమ్మా, సరిపోద్దా?
అది సరిపోయింది.
అయితే నీకు 6 నెలల అడ్వాన్సా బర్త్డే?
సమ్మర్ కూడా సరిపోతుంది.
ఒరే 6 నెలల advance. Happy birthday to you.
తీసుకో.
మరి బర్త్డే గిఫ్ట్ అప్పుడు ఇస్తామంటే మరి మేము రాము కదా అప్పుడు ఎక్కడో బృందావనంలో ఉంటాం. అందుకని ముందే గిఫ్ట్, తర్వాత షిఫ్ట్, అక్కడ ఎక్కుతా లిఫ్ట్. ఇప్పుడు నా మాట వినకపోతే లిఫ్ట్. రెండు చేతులతో పట్టుకోవాలి.
Right hand, right hand,
మీ అమ్మ గుడ్ bye అని చెప్పింది. ఏరా గుడ్ బాయ్ బ్యాడ్ బాయ్?
right hand తీసుకో బాబు.
నువ్వు గుడ్ బాయ్ బ్యాడ్ బాయ్? ఏ గుడ్డు? వెరీ గుడ్డా గాడి గుడ్డా?
ఏయ్
కాదు కాదు, భీమవరం పౌరుషం అలాగే ఉండాలి. రెండు చేతులు పట్టుకో.
కాదు, విజయవాడ అండి.
అమ్మో కృష్ణ, రెండు చేతులు ఇలా పట్టుకోవాలి. ఇలా ఇలాగా ఇలా ఇలా ఇలా
టూ హ్యాండ్స్ ఇదిగో ఇలా పట్టు.
గుడ్ బాయ్. అమ్మకిచ్చే, అమ్మకిచ్చే. మరి నువ్వు నిలబెడతావు.
ఇదిగో తీసుకో.
నాన్న అందరూ చెప్పండి నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
పిల్లలు మీరు తెలుగు ఇష్టపడితే తెలుగు, ఇంగ్లీష్ ఇష్టపడితే ఇంగ్లీషు. ఇంటికి ఒకటి చెప్పండి, బుక్ తీసుకోండి. ఓకే, నేను కళ్ళు మూసుకున్నా. ఎవరికి ఇంగ్లీష్ కావాలితే ఇంగ్లీషు, తెలుగు కావాలితే తెలుగు. ఇంటికి ఒకటి చెప్పను, మనిషికి ఒకటి కాదే, ఇంటికి ఒకటి చెప్తున్నా. ఓకే, అందరికి వచ్చినట్టేనా? రైట్ వచ్చినాయా? ఖచ్చితంగా చదవండి ఈ ప్రభుపాదుల వారి బుక్స్. ఇందులో బోల్డంత జ్ఞానం ఉంది. ఈ ప్రపంచం అశాశ్వతం అనే విషయం తెలుస్తుంది. మిమ్మల్ని మీరు ఒకసారి చూడండి. నువ్వు ఆత్మసాక్షాత్కారం బుక్ ఉందా మాది?
హ్మ్.
ఇవ్వండి. ఉందా? అవి రెండు ఇచ్చి PQPA 10 ఇవ్వండి ఇంగ్లీషులో ఉంటే, లేదా ఎన్ని ఉంటే అన్ని.
ఇటు సైడ్గా ఉండే.
మీకు ఫోటో చూపిస్తాను ఆ బుక్ మీద. అది నా ఫస్ట్ బుక్ అనమాట. 97లో చదివాను. ఇందులో మీరు చాలామంది పుట్టలే కదా 97లో.
అది మార్చేసారు ప్రభు.
అప్పుడు నేను చదివిన తర్వాత ఇస్కాన్లో జాయిన్ అయిపోయాను. అంటే ఇవన్నీ ఇప్పుడు మీకు ఇచ్చినవన్నీ చదివేశా, ఈ బుక్స్ అన్నీ చదివేశా. ఫస్ట్ బుక్ అనమాట అది.
లేవు ప్రభు.
తెలుగు లేవా?
లేవు.
కొన్ని ఇంగ్లీష్ ఉన్నాయా?
లేవు. అయిపోయింది.
ఇది ఇలా సైలెంట్గా ఉండు.
కాదు, వీళ్ళకి తిట్టకూడదు కానీ ఆ ఫోటో ఎంత ప్రాంప్ట్ ఇప్పుడు అది వేయడం
ఆ, చాలా బాగుంది.
ఇవన్నీ అన్ని మార్చేసారు.
మానేసి,
దండముత్తి ఎలాగా?
అది ఎంత ముఖ్యం. ఫోటో చూస్తే జ్ఞానం వస్తుంది.
ఆ,
అలాంటిది పోనీ భగవద్గీతలో ఉందిగా ఇవ్వండి, పోనీ పిల్లలు చూపిద్దామంటే అది మానేసి లేదో లైట్లు బల్బులు వేస్తారు.
తిని చూడు.
వీళ్ళ బల్బులు ఎలాగో ఏమన్నా అంటే అంటా ఉంటారు. ఈ బుక్కులు ఇవ్వండి కానీ అసలు రాయినా నాకు కనీసం లెటర్.
అదే నేను కూడా అదే అనుకున్నాను ప్రభు.
అన్యాయం కదా.
అదే అది
We are here. మనం ఇక్కడ ఎందుకున్నాం?
చూడగానే అది అర్థమైపోతుంది.
చిన్న పిల్లోడు వీడికి అర్థం అవుద్ది మన హోమగాడికి. అలాంటి దానికి ఇలా బల్బులు ఎత్తే బల్బు ఏం వెలుగుద్ది? జ్ఞాన బల్బు డింగు మళ్ళీ ఎలగడానికి మనమేమైనా మహేష్ బాబులు? ఇగో ఇది ఈ పిక్చర్ ఉండేది మా చిన్నప్పటి నుంచి. ఇది మానేసి వీళ్ళు ఏమో ఇలా బల్బు పోయి వీళ్ళు బల్బులు ఎత్తారు. ఇంకో మరి ఎలాగే అంటారు ఒళ్ళు మడితే. చూడండి, ఇది ఎవరికైనా అర్థమైపోద్ది. హోమా ఇక్కడ ఏం చదువుతున్నావు? ఈ ఏంటి స్కల్.
స్కల్.
తర్వాత తర్వాత కొంచెం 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 ఈ బేబీ యంగ్ అయ్యాడు.
బేబీ. ఇంకా కొంచెం.
తర్వాత ఇంకా ఇంకా ఓల్డ్ ఓల్డ్ ఓల్డ్, చివరికి dead body. So you and me also start from here and going here. మళ్ళీ స్టార్టింగ్ అదే. ఇప్పుడు ఈ అన్ని పిక్చర్లో కామన్గా ఏముంది ఇక్కడ? ఒక లైట్ ఉంది. That is called self, that is called soul. అది నువ్వు. మాది భీమవరం అండి, మాది రాజమండ్రి అండి, మాది అమెరికా అండి, మాది అమలాపురం అండి, మాది విజయవాడ అండి. అవి ఏం లేవు. 50-20 ఏళ్ళ క్రితం ఎక్కడున్నావు నువ్వు? లేవురా, ఇలా లేవు. లేవంటే how old you are?
12 years.
12. 13 years before where are you? Where this Homakumar? What is your name?
Coma
Homa Sabarish. Where are you 15 years before?
Going to
ఇలా లేవంతే. ఇప్పుడు మీ దేవురు ఇప్పుడు నువ్వు భీమవరంలో ఉన్నావా?
వేరే వాళ్ళ భీమవరం.
లేవుగా. ఇప్పుడు రాజమండ్రిలో ఉన్నావు, ఇస్కాన్లో ఉన్నావు. నిన్న ఎక్కడున్నావు? నిన్న భీమవరంలో ఉన్నావు, అవునా? నేను నిన్న కుంకుదురు అనే ఊళ్ళో ఉన్నా మార్నింగ్, మధ్యాహ్నం గొల్లాల మామిడాడలో ఉన్నా, సాయంత్రం రాజమండ్రిలో ఉన్నా. ఇప్పుడు రాజమండ్రిలో ఉన్నాను. కాసేపటి తర్వాత మళ్ళీ కారు వస్తుంది, ఏదో బోడపాడు, కాశీపాడు, తర్వాత గణపవరం దగ్గర ఏదో పల్లెటూరు వెళ్తా.
అంటే ఇదే పర్సన్ కదా. నేను నిన్న ఓ చోటున్నానా, నిన్న మధ్యాహ్నం ఓ చోటున్నానా, నిన్న సాయంత్రం ఓ చోటున్నానా? అంటే ఇప్పుడు నేను మరి గొల్ల మామిడాడిలో లేనుగా, ఇప్పుడు రాజమండ్రిలో ఉన్నా, రేపు ఉన్నానుగా. అంటే ఉన్నట్టా లేనట్టా?
మీరున్నట్టు.
నిన్న నేను అక్కడ ఉన్నట్టు, అవునా?
ఆ, ఎనిమిదో ఇంగ్లీష్.
ఇవాళ అక్కడ లేనట్టు, కానీ ఉన్నట్టేగా.
ఆ.
అలాగే 13 ఏళ్ల క్రితం ఈ శబరీష్ అనే పిల్లోడు కూడా ఉన్నాడు. ఎక్కడున్నాడో తెలదు మనకి. ఉన్నాడు నిన్న భీమవరంలో ఉన్నట్టుగానే ఎక్కడో ఉన్నాడు, ఇంకో చోట ఇంకో ఫామ్లో. అది తెలియచెప్పేదే శాస్త్రం, భగవద్గీత. అవి చదవాలి, వినాలి, అప్పుడు మనకు అర్థమవుతుంది, ఓహో బాడీ మారుతుంటుంది, లోపల నేను మారను. ఇప్పుడు 5 years క్రితం నీ పేరేంటి, 50 years తర్వాత ఏంటి? మరి ఇది ఎలాగ ఉంటుందా 50 years తర్వాత? ఇలా పెరిగిపోయి పైన కొంచెం ఖాళీ అయిపోయి, లేదా తెల్ల జుట్టు అయిపోయి ఏదో మార్పులు వచ్చేస్తాయి కదా. మేము కూడా మీలాగే ఉండేవాళ్ళం బాబు, ఖాళీ అయిపోయినాయి ఎకరాలు, ఏం చేస్తాం? అర్థమైందా? సో కాబట్టి మార్పు అనేది చెందుతూ ఉండేది బాడీ, మార్పు లేనిది సోల్. అబ్బా లవ్ you రా, లవ్ you. నీకు బుక్ వచ్చిందా? నీకు ఇంకో బుక్ ఇవ్వాలి.
ఇది ఇప్పుడు కలపమంటారా? ఏమి మనం
కలిపండి కలిపండి కలిపండి.
అనుభూతికే ఇవ్వాలి. అది భగవద్గీత కూడా ఇది కట్ చేయాలట.
ఏమన్నాడు?
భగవద్గీత నేర్చుకుంటున్నాడు. 14, 16 శ్లోకాస్ వచ్చు.
అది అందుకే మాట్లాడాడు. Super, very good very good.
కాదు, నిన్న అల్లలా.
నిన్న మరి ఇక్కడికి వచ్చాం కదా, అందుకని వెళ్ళలేదు.
నిన్న
అవును, నిన్న ఇక్కడికి వచ్చారుగా,
నిన్న కాదు, నిన్న భీమవరం.
మరి నిన్న ఎందుకు వెళ్ళలేదు? మరి సర్దుకున్నాడేమో,
తగ్గలేదు, ఏం చెయ్యాలా? కాయ కూర్చుంది.
అది కూర్చున్నాడా? అప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఆడితో ఆడుతున్నావు కదా.
కాదు, కంప్యూటర్ చూసి.
అది ఇద్దరు కలిసి సబ్జీ తిని పబ్జీ గేమ్ ఆడారు, అదేగా. నువ్వు సబ్జీ తిన్నావా లేదా? ఎన్ని నవ్వులా ఎదవ బంగారు కొండే. మరి నీ గిఫ్ట్ ఏది? అమ్మకిచ్చావా? Very good. నన్ను అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
నాన్న ఎప్పుడు ఇలా నవ్వుతూ ప్రశాంతంగా ఉండండి. చిన్న జీవితం. ఎప్పుడైనా మీరు కృష్ణుడి ఫేస్ చూడండి, ఏ గుళ్ళో అయినా ఏ పిక్చర్లో అయినా. ఇగో చిన్న పిల్లోడు కదా, అప్పుడు స్మైలింగ్ ఫేసే. ఫైటింగ్ కదా, అప్పుడు కూడా అదే ఫేసు. అంటే జీవితంలో ఎవరైనా మన అవమానించినప్పుడు సన్మానించినప్పుడు స్థితప్రజ్ఞస్య ఒకలాగే ఉండాలి. ఏదన్నా మాట అంటే కుంగిపోవడం, ఏదన్నా మెచ్చుకుంటే రెచ్చిపోదాం బ్రదర్, ఎవరన్నా తిరిగితే చచ్చిపోదాం బ్రదర్, ఈ రెండు ఉండకూడదు.
స్థితప్రజ్ఞ. అర్థమైందా? అది రావాలంటే మనం వినాలి, చదవాలి. రోజు హరే కృష్ణ మంత్రం కార్డు వచ్చింది కదా, స్టిక్కర్ వచ్చింది కదా, ఆ మంత్రం మీకు వచ్చుగా. 10 నిమిషాలు రోజు 10 నిమిషాలు జపం చేయండి.
కార్డులు ఇచ్చాము.
ఇప్పుడు నేను 1 2 3 అనగానే చెప్పండి. 1 2 3
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అంతే. రోజు చెప్పాలి, మర్చిపోవద్దు. మరొకసారి చెప్పండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అరే ఎంత బాగా చెప్తున్నారా. ఇంకా లాస్ట్ చెప్పండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి. నన్ను మీకు wish happy Sri Rama Navami in advance. 17th మధ్యాహ్నం వరకు ఉపవాసం చేయండి. అంటే టిఫిన్ చేయకండి ఆ రోజు. మధ్యాహ్నం అలా కుమ్మేయండి, పానకం అది తాగేసి. 19 ఏకాదశి వచ్చింది. నవమి తర్వాత ఏంటి? దశమి. దశమి తర్వాత ఏకాదశి. పేపర్ వచ్చింది ఏకాదశి. ఓకే, నేనేం చెప్తా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ 17th అనుకో, సరదాగా చెప్తాను. రాకాశి ఎల్లుండే ఏకాశి, చూడక నాకేసి, సరదాకి నాన్న. ఈ పేర్లు చదువుకోండి ఏకాదశి నాడు. ఒకవేళ ఓపిక ఉంటే మాత్రం ఫాస్టింగ్ చేయండి. ఫాస్టింగ్ అంటే ఉప్మాలు టిఫిన్లు అవి తినకూడదు. నేను దోశలు అవి తినకూడదు. ఇక్కడ ఒక ఆవిడ లాంగేగో, ప్రభు నేను పులుసుపిండి చేసుకు తింటున్నాను పర్లేదా అన్న. పులుసుపిండి దేంతో చేస్తారు? బియ్యం నాకేగా. వాళ్ళ అబ్బాయి వండుకుని పులిహోర చేసి తినేవే అన్నాడు. ఇప్పుడు బియ్యం కదా నాన్న, ధాన్యం వాడకూడదు. అందుకని మనం ఇందులో రాసాం. ఏం రాసామంటే లాస్ట్లో ఏం పేరు తల్లి? దేవిక. ఈ తెలుగు వచ్చామ్మా? చదువు తల్లి.
ఏకాదశి వీరికి మినహాయింపు.
మినహాయింపు.
చిన్న పిల్లలు,
ఎవరు వాళ్ళు?
చిన్నపిల్లలు, రోగగ్రస్తులు, వృద్ధులు, బ్రహ్మ రాక్షసులు.
రోగగ్రస్తులు, వృద్ధులు,
బాబాయ్ లాస్ట్ తిరుపతి మళ్ళీ చదువు.
బ్రహ్మ రాక్షసులు.
ఎవరు చేయక్కర్లే ఏకాదశి
చిన్న పిల్లలు, రోగగ్రస్తులు, వృద్ధులు, బ్రహ్మ రాక్షసులు.
అంటే వీడు ఏకాదశి చేయక్కర్లే. నాకు ఎవరన్నా నాయనమ్మ ఉంటే నాయనమ్మ చేయక్కర్లే. 2. మూడోది హెల్త్ ప్రాబ్లం ఉన్నోళ్ళు. ఇంకా నాలుగోది
బ్రహ్మ రాక్షసులు.
అంటే నువ్వు ఏకాదశి చేయట్లేదంటే reason must be your very child age or your diseased or old age. If not this three you are a అదనమాట. కాబట్టి మీరు నా సలహా ఏంటంటే ముందు రోజు మేసేయండి, ఏకాదశి నాడు మూసేయండి.
అర్థమవుతుందా? కోతులు ఏకాదశి చేసినాడు తెలుసా మీకు? ఇంకో వాళ్ళ ఫ్రెండ్స్ అనగానే ఎంత చేశారు వాళ్ళు, వాళ్ళు బంధువులు కదా. నిన్ను కదా, నిన్ను మెచ్చుకుంటున్నాను. కోతులు ఏకాదశి చేద్దాం అనుకున్నాయంట. అందుకని ఎక్కడో ఉపన్యాసం విన్నాయి, విని ఏకాదశి కోసమని చెట్టు మీద కూర్చున్నాయి. కూర్చుంటే ఒక కోత అందంట, రేపు పొద్దున్న మనం ఏకాదశి చేసిన నీరసం వచ్చేది కదా, పండ్లు అవి కలెక్ట్ చేసుకోలేం, పండ్లు అవి తెచ్చి ఇక్కడ పెట్టుకుందాం అని చెప్పి. బాగానే ఉంది ఐడియా, బాగానే చెప్పింది దేవిక, రేపటి కోసమని అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టేసింది. పెట్టేశాక మళ్ళీ ఇంకో కోత ఉందంట, రేపు పొద్దున్న మనం చెయ్యి అక్కడ పెట్టలేము, ఓపిక ఉండదు, అందుకని చెయ్యి అక్కడ పెట్టి రెడీగా ఉందాం అన్నాను. అంటే బాగానే ఉంది ఐడియా, పెట్టేసింది. మరి అక్కడి నుంచి ఇక్కడ చెయ్యి తీయలేము, అందుకని చెయ్యి ఇలా పెట్టుకుని ఉందాం అందంట ఇంకో కోతి. బాగానే ఉంది ఐడియా అంటే. ఇంకో కోతి అంది, రేపు పొద్దున్న పళ్ళు అంటానికి ఓపిక ఉండదు, ఉపవాసం కదా, అందుకే పళ్ళు కొరికి అలా రెడీగా పెట్టుకుందాం. ఇంకోటి అందని, మనం రేపు ఇలా ఎలా అనలేం, నవిలేసి రెడీగా ఉందాం, రేపు సూర్యుడు రాగానే మింగేద్దాం అన్నాం. ఇంకేముంది, అయిపోయింది ఏకాదశి. అర్థం కాలే? కొరికేక ఉంటుంది బుడు, అయిపోయింది ఏకాదశి. అర్థమైందా? కోతుల ఏకాదశి. అలా కాకుండా మన మనసుతో డీల్ చేయాలి ముందు రోజు. ఇప్పుడు ఇవాళ ఎన్నో తారీఖు? 8 అంటే ఇంకా 8 రోజులు ఉందా? అంతేనా? అంతే కదా, 19, 10 రోజులు ఉంది.
10 రోజులు ఉంది.
ఇవాళ నుంచి చెప్పాలి. 19th చూడు నో కూడు, ఇటువైపే చూడు, ఒకవైపే చూడు అని చెప్పాలి దానికి. ఆ రోజు అన్నం లేదు, ఓన్లీ సున్నమే, నీకు అన్నమే, అడక్కే నీకు దన్నమే అని దాన్ని ఎవరికి చెప్పాలి? మనసు చెప్పాలి ఇప్పుడు నుంచే. లేకపోతే మమ్మీ టిఫిన్ పెట్టా అని ఎత్తుంటాం. అందుకని మనసుకు చెప్పాలి. నాన్న మరొకసారి మాత్రం చెప్పండి, వెళ్ళిపోవాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరే. మీరంతా చప్పట్లు కొట్టాలి. ఎవరికి? మా కేదార్ గారికి. ఎందుకని చెప్పండి?
మీ తాలూకాని.
అది మీ అందరికంటే గట్టిగా చెప్పాడు. కొట్టరా, చప్పట్లు కొట్టండి. బంగారు తండ్రి, వీడికి ఇంకో గిఫ్ట్ ఇచ్చేది కన్నా మన చేత తప్పును వచ్చేస్తా. అమ్మో ప్రభు చెప్పేయండి ప్రభు, వచ్చేస్తాను ఒక క్షణం. ప్రభు ఆ రాధాకృష్ణ గారు కాదు, ఆ గోకృష్ణ గారు ఉన్నాడు ఒక అన్నయ్య. తెలుసా నీకు ఇలా అన్నయ్య ఎవరు తెలుదా? మీ అన్నయ్య నేను చెప్పేకూడదు అలాగా, మేము పిల్లలం ఏదో మాట్లాడుకుంటుంటేనేమో. ఇలా అన్నయ్య పేరు తెలుసా? చెప్పనా నేను? బలరాం. ఏ పేరు?
బల్లం
బలమే, బలరాం. ఏం పేరు?
బల్లం
బలరాం. నాన్న దీన్ని ఏమంటారు?
ఆవు
ఆవు. అక్కడ గోదావరి ఒడ్డున ఏముంది? రేవు.
రేవు.
మనకి తప్పనిసరిగా వచ్చేది చావు.
నన్ను ప్రభు పిల్లలు రోజు జపం చేయండి. ఇదిగో లాస్ట్ పంచ్ మందైతే కిక్కే వేరు కదా. టైంకి భోజనం చేయండి. డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి.
2000.